హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉండారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి అది నేత అయితే దిగిందండి. అంటే ఐదు చీరలు పది చీరల కాడికి మేము దోణి చుట్టించేసుకుంటాము. ఇప్పుడు ఐదు చీరల కాడికి దోణి చుట్టేసి చుట్టించేసుకుంటే ఐదు చీరలు అయిపోయినాయండి. మళ్ళా ఇంకొక ఐదు చీరలు కానీ పది చీరల కాడికి కానీ దోణి చుట్టించుకోవచ్చు. మేము పది చీరల కాడికి దోణి చుట్టించుకున్నాము. అవి ఇప్పుడు అచ్చు అతుకుతున్నాడండి. దోనికను maggam మీద వాటికి ఈ విధంగా పోగులు అనేవి అచ్చు అతుకుతున్నాము. ఇవి వచ్చేసి జెర్రీ నాళ్ళు అండి. ఇప్పుడు నేను చూపిస్తుంది జెర్రీ నాళ్ళు. మనకి చీరలో అంచుపేటు అనేది వస్తుంది కదండి. అంటే అంచుపేటు అంటే మేము అంచుపేట అంటామండి. మనకి అంచు అనేది వస్తుంది కదండి, అంచు బార్డరు, దానికి సంబంధించింది అనమాట. ఇవి ఇవి మాకు మొగ్గాలకి అంచుపేటుకు సంబంధించిన మిషన్లు అనమాట ఇవి. ఈ విధంగా అయితే ఐదు చీరలకు కానీ పది చీరలకు కానీ ఈ విధంగా అయితే అచ్చు అయితే అతుక్కోవాలండి. మొగ్గాన నేత దిగాక మొల కట్టుకున్నాక, అంటే మేము ఇంతకుముందు అయితే మొల కట్టుకునే వాళ్ళమండి, ఈ మధ్య దోని చుట్టించుకుంటున్నాములే. అయితే ఇంక ఈ అచ్చు అతికేది అంచు పాగళ్ళు, జెర్రీ నాళ్ళు, ఇదిగోండి ఇవి వచ్చేసేమో అంచు నాళ్ళు అనమాట. ఈసారి నల్ల ముసుగు వచ్చిందండి. అంటే నల్ల ముసుగుకి కలనేత ఇస్తాడనమాట మాకు. అది కూడా చీర మీకు నేసాక ఏ రంగుకి ఎలాగనేది, ఏ చీరకి ఏం రంగు, ఈ నల్ల ముసుగుకి నల్ల జాకెటే వస్తుందా అంటే కలనేత ఇస్తారనేది కూడా మీకు నేను కండీలు చుట్టేటప్పుడు వీడియో తీస్తానులేండి. అదిగాక అచ్చు అయిపోయాక తగిలిచ్చేటప్పుడు కూడా, అంటే దోని తగిలిచ్చేటప్పుడు కూడా మీకు మొత్తం క్లియర్గా వీడియో అనేది చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను అనమాట. ఇదిగోండి మా బావ అయితే అచ్చు అతుకుతున్నాడు. ఇప్పుడు ఇదిగో చూపిస్తున్నాను చూడండి, ఇదైతే దోనె, దాని మీద పది చీరలు ఉన్నాయండి. అంటే ఇప్పుడు అచ్చు అతుకునేటప్పుడు పోగులు ఏమన్నా తెగుతాయేమోనని చెప్పేసి ఆ విధంగా అట్ట అయితే వేసాడు. ఇవిగోండి ఇవైతే కొద్దిగా అతికేశాడు, మిగతాది అతుకుతున్నాడు అనమాట. ఈ విధంగా పౌడర్ అండి, పౌడర్ ఇప్పుడు మనకి పాండ్స్ పౌడర్ కానీ అట్లాంటి పౌడర్ తోటి ఆయన అయితే పౌడర్ తోటి అచ్చు అతుకుతాడు. ఇది ఈ విధంగా అట్టేసి అతుకుతున్నాడు అనమాట. ఇవేమో జరీ అనమాట. మనకి కంచి బార్డర్ వస్తుంది కదండి, ఇది ఇటువైపు, ఇది ఎదురు అనమాట. చీర తయారీ కల్లి ఇదిగో ఈ విధంగా ఉంటుందన్నమాట. నేత దిగాక మన కంచుపేట అనేది కనపడుతుంది కదండి. ఇప్పుడైతే మగ్గ నేత దిగిందిగా ఇది ఈ విధంగా ఉంటుందన్నమాట. చూడండి, ఇది వచ్చేసి పెద్ద బార్డర్ కల్లి అనమాట. ఇక నేనైతే ఆయన కాస్త అచ్చు అతికి లేసాడండి, ఎందుకంటే ఒక బిర్న ఒకళ్ళే అతకలేరు. ఇంకా ఆయన అచ్చు కొంచెం అతికి లేసేటప్పటికే ఇక నేను ఒక రెండు కొద్దిగా అతుకుదామని చెప్పేసి నేను కూడా ఇదిగో అచ్చు కాడ కూర్చున్నానండి.
నేను అచ్చు అతికేటప్పుడు ఇంకా ఈయన తీసాడనమాట, మా బావ తీసాడు వీడియో. ఓకే, ఇదిగో చూడండి. అచ్చు అతికేటప్పుడు కూడా మనకి చేతిలోకి పోగులు తీసుకున్నాం కదండి, అవి అయిపోయేంత వరకు లెగవకూడదండి. అని అని అనేది పోయిందంటే మనకి ఇక మళ్ళీ తేడా పడుతుంది అనమాట. అందుకని మనకి చేతిలో పోగులు ఎన్నైతే తీసుకున్నామో ఇదిగో చూడండి, నేను తీసుకున్నాను చూడండి, అవి అయిపోయేంత వరకు అతికి లెగవాలన్నమాట. అని వచ్చింది అనమాట. అంటే పై పోగు కింద పోగు అనేది అని వచ్చిద్ది, అని తప్పుతుంది అనమాట. మనం చేతిలోంచి తీసామంటే దబిక్కిన ఒక పోగు పోయినా కూడా మనకి తేడా వచ్చేసేద్ది. అందుకని చెప్పి ఇక చేతిలో పోగులు అయిపోయేంత వరకు కూడా మనం లెగవకూడదు అచ్చుకాడ కూర్చుంటే. ఇది ఈ విధంగా దోని మీద పోకి అచ్చు మీద పోకి ఈ విధంగా అచ్చు అనేది అతుక్కుంటున్నామండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టైలరింగ్ వీడియోస్ కూడా పెడతానండి, అవి కూడా ఉన్నాయి. కాకపోతే ఇవి మేము maggam తయారీ చీరలు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను కదండి, అందుకని ఇంకా ఇవి కూడా వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా ఈ విధంగా అచ్చు అనేది అతుక్కోవాలండి. ఆల్రెడీ అంచు అయితే అతికేసాడు వాళ్ళండి. అంచు అంటే మనకి బార్డర్ వస్తాయి కదండి జెర్రీ, అది సపరేట్గా అతికేసుకోవాలి. అవి అతికేసాడు. తర్వాత ఈ దోని మీద దోని మీద అచ్చు అనేది అతుకుతున్నాం. ఇప్పుడు నేను చూపిస్తుంది చేతికి మనకి అని అని చెప్పాను కదండి, పై పోగు కింద పోగు అనేది. ఈ విధంగా అని అనేది తప్పకూడదండి. ఈ విధంగా చేతిలో పోకి మనకి దోని మీద ఉండే పోకి సరి సమానంగా రావాలన్నమాట. మనకి చూసుకుంటే అదే జాగ్రత్తగా చూసుకుంటూ అచ్చు అనేది అతుక్కుంటామండి. ఇప్పుడు ఒక పోగు తేడా పడ్డా కూడా మనకి ఇక అని తప్పుతుందనమాట. అందుకని చేతిలో పోకు దోని మీద పోగు సమానంగా వస్తుందా లేదా అనేది కూడా కొద్దిగా పది పోగులు ఇరవై పోగులు అతికాక మళ్ళీ మేము చూసుకుంటూ ఉంటాం అనమాట అచ్చు మీద. ఈ విధంగా అతికేసుకుంటున్నానండి అచ్చు అనేది. ఇది ఇదేమో ఇప్పుడు నేను చూపించాను చూడండి, ఇది పిడకలు ఉంటాయి కదండి, అవి పొయ్యిలో వేసి కాలిస్తే వచ్చే కసికని దాంతో నేను అతుకుతాను. నాకు పౌడర్తోటి అతికితే అతుకు అనేది జారిపోతుందండి, అందుకని అందుకని చెప్పేసి నేను దాంతో అతుకుతాను అనమాట. మా వారైతే ఇక పౌడరే వేసుకుంటాడు, పాండ్స్ పౌడర్ కానీ అట్లా ఏది అందుబాటులో ఉంటే అది పౌడర్ తోటి అతుకుతాడు. నేనైతే దాంతో అతుకుతాను అనమాట. ఓకే, ఇక ఇది ఈ విధంగా చూడండి ఎలా అతుకుతున్నాం అనేది కూడా చూడండి. మనకి చీర తయారీ అంటే చీర తయారీ మనం ఏదో షాప్లో వెళ్ళి కొనుక్కొచ్చుకుంటాం అనుకుంటాం, కానీ అది చీర తయారీ అనేది మనకి దానికి సంబంధించి ఎంత పని ఉంటుందనేది మీకు అంటే చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు అచ్చు అయితే అతుకుతున్నాం కదండి, నేత తగిలిచ్చేది కూడా అది కూడా తీస్తాను వీడియో. దీని ఎమ్మటే అది కూడా పెట్టేస్తానండి. ఇప్పుడు మనకి ఎమ్మటే అచ్చు అతకంగానే దోణి ఎలాగా అతుకులు ఇప్పుడు అతికినవి ఎలా మనకి రా తీయాలి, అటు పక్కకి maggam వైపుకి ఎట్టా తీసుకోవాలి అనేది కూడా తీస్తాను వీడియో. ఓకే, ఇది ఈ విధంగా అచ్చు అనేది అతుక్కుంటున్నామండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. Prasanna his home అండి మన ఛానల్ పేరు. ఈ విధంగా అచ్చు అనేది అతుక్కుంటున్నానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మటుకి మర్చిపోకండి. ఓకే.